మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ధర్మారం గ్రామంలోని ఊర చెరువులో జేసీబీతో మట్టి అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. అయితే గత 3 రోజుల క్రితం మండల సర్వసభ్య సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ చెరువులు కబ్జాలు చెరువుల్లో అక్రమ మట్టి తవ్వకాలు చేస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. అయినప్పటికీ ఎమ్మెల్యే ఆదేశాలను పక్కన పెట్టి అధికార పార్టీకి చెందిన నాయకులు అక్రమ మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. దీనికి ఇరిగేషన్ అధికారులు వత్తాసు పలుకుతున్నారు. సుమారు 20 ట్రాక్టర్లతో చెరువులో మట్టిని కమర్షియల్ ప్లాట్ల యజమానులకు విక్రయిస్తున్నారు. ఇదే విషయంపై ఇరిగేషన్ అధికారులు వివరణ కోరగా నిర్లక్ష్యపు సమాధానాలు చెబుతున్నారు. అక్రమ మట్టి తవ్వకాలపై స్థానిక తహసీల్దార్ను సంప్రదించగా ఇరిగేషన్ రెవెన్యూ అధికారులను కలిసి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు జన్నారం మండలంలోని ధర్మారం ఊర చెరువులో మట్టి తీస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి సంబంధించి వాళ్ళని ఎవరైతే వచ్చిందో వాళ్ళని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాంతో వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈ ఇరిగేషన్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీని మీద జాగ్రత్తలు తీసుకోవాలి. మేము కూడా ఇంకోసారి కనుక ఇట్లాంటి ఏమైనా మా దృష్టికి వచ్చినట్టుంటే మేము వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసు బుక్ చేసి ఆ బండ్లు సీజ్ చేయడం జరుగుతుంది అని మీకు
ఎవరైనా ఆక్రమణకు గురి చేస్తే.
ఇట్లాంటి ఎండాకాలంలో ఇట్లాంటి మట్టి తీసుకోవడానికని అంటారు. అటు విషయం కూడా డిఈని ఏఈని సంప్రదించమని మేము ఆల్రెడీ కొంతమంది రైతులు వస్తే వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కనుక పర్మిషన్ తీసుకుంటే పేపర్ మీద పర్మిషన్ ప్రకారం ఎంత లెవెల్లో ఏ మట్టి సేకరించాలి, ఎంత మీటరా అర మీటరా ఎంత అనేటువంటి ఇరిగేషన్ శాఖ నిర్ణయం ప్రకారం వాళ్ళ నామ్స్ ప్రకారంగా తీసుకోగలగచ్చు. ఇష్టం వచ్చినట్టు చెరువులను తవ్వడానికి లేదు. తగితే దాని మీద చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.